హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో నేను చూపించే వీడియోలో పన్నీర్ దమ్ బిర్యానీ అండి. పొడి పొడిగా మంచిగా రెస్టారెంట్ స్టైల్ కానీ స్ట్రీట్ స్టైల్ కానీ చేయాలంటే ఎట్లా చేయాలి ఏందని చెప్పి పర్ఫెక్ట్గా కుక్ అయితే నేను ఇలా చూపించబోతున్నా మీకు. మంచి కొలతలతో చెప్తా, అది ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా మీరైతే ఫాలో చేయండి. చూడండి పొడి పొడిగా ఎంత బాగా వచ్చింది. ఈ బిర్యానీ మీరు నేర్చుకొని ఇంట్లో వాళ్ళందరినీ మెప్పించండి, అంత ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఒకసారి వీడియోలోకి అయితే వెళ్దాం మనం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ముందుగా నేను 300 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నా అండి. ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ మాత్రం ఉంటే కానీ మా ఫ్యామిలీకి సరిపోదు. సో దీనికోసం ఒక కప్పు బౌల్ నిండా, ఇంకో కప్పు నిండా పొడుగు కట్ చేసుకున్న ఆనియన్స్, 4 టమాటా ముక్కలు, ఒక కప్పు పుదీనా, 5-6 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఒక 2 టేబుల్లు కారము, 2 టేబుల్ స్పూను ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం కాజు. చూడండి, ఇది గరం మసాలా, ధనియా పౌడరు, షాహిద్ బిర్యానీ మసాలా, ఇవి తీసుకోవాలి. నెక్స్ట్ బగారా ఆకు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, లవంగ, ఇలాచి, మరాఠీ మొగ్గ, బండ పువ్వు, సాజీరా. స్పైసెస్ అన్నీ ఇట్లా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూను, ఒక హాఫ్ కప్పు పెరుగు, నిమ్మకాయ రసము ఒకటి. నెక్స్ట్ పన్నీర్ ముక్కలకు 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, కొంచెం కలర్ కోసం ఫ్లేవర్ కోసం ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు. ఇదంతా వేసుకొని అయితే ఒక స్పూన్తోనే నిదానంగా ముక్కలు విరిగిపోకుండా ఇలా ముక్కలన్నిటికీ పట్టించుకోవాలండి. ఇట్లా మంచిగా పక్కన పెట్టుకుందాం ఇప్పుడు. నెక్స్ట్ ఒక వెడల్పు గిన్నె పెట్టుకుందాం స్టవ్ మీద. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. అందులో వేసుకొని కాజు ఉంది కదా, కాజు లైట్ కలర్ వచ్చేటట్టు మంచిగా వేపుకుందాం, కొంచెం కలర్ మారేటట్టు. ఇలా కలర్ మారితే సరిపోతుంది. ఇదంతా బౌల్లోకి తీసుకుందాము, పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఇందులో పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ వేసుకొని కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. జస్ట్ కొద్దిగా ఫ్లేవర్ మంచిగా ఉంటుంది ఇట్లా చేయడం వల్ల, కర్రీకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో ఇట్లా ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి కూడా తీసుకొని ఒక పక్కన పెట్టుకుందాం.
మళ్ళీ అందులోనే ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకుందామండి. బిర్యానీకి ఫ్రైడ్ ఆనియన్స్ అనేది మంచి టేస్ట్ అండి. ఫ్రైడ్ ఆనియన్స్ లేనిది బిర్యానీ లేదు అసలు. అట్లా దానికోసం అయితే నేను ఇప్పుడు ఈ విధంగా ఎంపుకొని పక్కన పెట్టేసుకుందాం ఇవి కూడా. సో ఇందులోనే ఇంకో కప్పులు ఉన్నాయి కదా బౌల్లో, అవి కూడా ఉల్లిగడ్డలు వేయించుకొని మంచిగా కొంచెం మగ్గితే సరిపోతుంది, అంత బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. సో ఇలా అటు ఇటు కలుపుతూ కొంచెం మగ్గించుకున్న తర్వాత ఇందులో టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకొని అవి కూడా కొంచెం మగ్గితే సరిపోతుంది, బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇదంతా మనము మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఇలా ఇలా అయితే సరిపోతుంది. ఇది చల్లార పెట్టుకొని మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం పేస్ట్ లాగా. పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకుందాం. మరో పక్క నేనైతే 2 కేజీల రైస్ తీసుకున్నా పనీర్ బిర్యానీ కోసం. ఇవి కూడా కడిగి పక్కన పెట్టుకుందాం ఈ విధంగా. నెక్స్ట్ పెరుగు అనేది మంచిగా విస్కర్తోని మంచిగా ఇట్లా ముద్దలు ముద్దలు లేకుండా చేసుకోవాలి. అందులో మిగతా కారము, ఉప్పు కూడా 1.5 టేబుల్ స్పూను. ఆ తర్వాత పసుపు వేసుకోవాలి ఒక పావు టేబుల్ స్పూను. ఇవన్నీ పెరుగులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు షాహీద్ బిర్యానీ మసాలా, ఇది మంచి ఫ్లేవర్ వస్తుందండి బిర్యానీకి. సో ధనియా పౌడరు 1 టేబుల్ స్పూను, ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా. ఇదంతా మంచిగా మొత్తం పెరుగులో కలిసేటట్టు మంచిగా నిదానంగా విస్కర్తో మంచిగా కలుపుకోవాలండి. మంచి కలర్ వస్తుంది ఇది ఈ కర్రీకి ఇలా చేయడం వలన. చూడండి ఎంత మంచి కలర్ ఉంది కదా. సో ఇదంతా మనం ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ అదే గిన్నెలో ఇంకొక 2 పావుల నూనె పోసుకొని ఆ మాత్రం ఆయిల్ పడుతుందండి కర్రీకి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత స్పైసెస్ అన్నీ ఉన్నాయి కదా, స్పైసెస్ అన్నీ అందులో కొన్ని వేసుకోవాలండి. మొత్తం కాదు, మనం ఏమేమి తీసుకున్నామో అవన్నిట్లో సగం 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 ఇందులో వేసుకోవాలి. అన్నీ కొన్ని కొన్ని తీసుకొని ఆ తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు, కొద్దిగా పుదీనా ఆకులు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అది కూడా మంచి ఆయిల్లో పచ్చివాసన పోయేటట్టు మొత్తం ఈ విధంగానైతే కలుపుకోవాలి. చూడండి ఇలా అడగంటకుండా మాడకుండా నిదానంగా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. సో ఇందాక మనము టమాటా ఉల్లిగడ్డలు మిక్స్ చేసుకున్నాం కదా మిక్సీ. సో ఆ మిక్సీ పట్టుకున్నది కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలండి. మంచిగా అడుగు పట్టకుండా ఆయిల్లో కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి ఇదంతా. ఇలా మంచి ఫ్లేవర్ వస్తుంటుంది మనకు ఇది చేస్తుంటేనే, స్మెల్ అనేది అదిరిపోతుంది, బాగుంటుంది చాలా. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. చూడండి నెక్స్ట్ ఇప్పుడు కొంచెం అది మగ్గిన తర్వాత ఇందాక పెరుగులో మనం అన్నీ వేసుకొని కలుపుకున్నాం కదా, అది కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇంకా మంచి కలర్ వస్తుంది ఇందులో వేసిన తర్వాత. ఇదంతా మనం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకోవాలండి ఇట్లా.
చూడండి ఎంత మంచి స్ట్రక్చర్ వచ్చింది. ఒకసారి అయితే మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకొని కలుపుకొని తీసుకున్న తర్వాత ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. కాకపోతే ఇంకొంచెం పచ్చివాసన పోయేటట్టు మళ్ళీ కాసేపు మూత పెట్టుకుందామండి. ఒకసారి ఉప్పు టేస్ట్ చేసుకున్నాను నేను, కొంచెం తగ్గింది. సో అందులో ఉప్పు వేసేసుకోవాలి, మళ్ళీ కొంచెము చెక్ చేసుకోవాలండి. ఒక 3 to 4 minutes లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీకి వచ్చిందండి. కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకుందాం. నిమ్మరసం యాడ్ చేసుకోవడం వలన ఈ స్పైసీ కొంచెం అటు ఇటు అయినా కూడా అది బ్యాలెన్స్ చేస్తుంది. అందుకనే నిమ్మరసం వేసుకోవాలి. సో మొత్తం అయితే ఇప్పుడు పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇందులో ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని, ఇందాక పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ ఇందులో యాడ్ చేసుకోవాలండి. వావ్, ఏమన్నా ఉన్నదా కర్రీ అసలు. నిదానంగా ముక్కలన్నీ అసలు కసాబిసా కలపకుండా మంచి నిదానంగా కలుపుకోవాలండి, ఆగమాగం కాకుండా. చూడండి ఎంత నిదానంగా ముక్కలు అనేవి అటు ఇటు అయిపోతే మళ్ళా కూర అంతా రూపురేఖలు ఉండవు. సో ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఈలోగా రైస్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఒక బిద్ద వెడల్పు గిన్నె పెట్టుకున్నా, ఒక 2 పావుల నూనె పోసుకొని దాని తర్వాత ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇందాక స్పైసెస్ అన్నీ కొన్ని కొన్ని అందులో వేసుకున్నాం కదా కర్రీలో, మిగిలిన స్పైసెస్ అన్నీ ఇందులో వేసుకోవాలి ఒక్కొక్కటిగా. అన్ని స్పైసెస్, ఆకు, చెక్క, లవంగ, ఇలాచీ పువ్వు, మరాఠీ మొగ్గ అన్నీ మనం ఏమేమి తీసుకున్నామో అవన్నీ ఇందులో వేసేసుకొని అవన్నీ కొంచెం ఫ్రై అవనియాలి. దాని తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇవి కూడా మంచి కలర్ మారేటట్టు పుదీనా కూడా వేసుకొని కలర్ మారేటట్టు మంచిగా కలుపుకోవాలండి నిదానంగా ఈ విధంగా. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం కొద్దిగా. ఒక టేబుల్ స్పూన్ కర్రీలు వేసుకున్నాం కదా, ఒక టేబుల్ స్పూన్ అన్నంలో వేసుకుందాం. వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేటట్టు మంచిగా కలుపుకుందామండి. కలుపుకొని నేను ఒక కొలుసుకున్న ఒక గిన్నె బియ్యానికి 2 గిన్నెల నీళ్ళు, ఒకటికి 2 అట్లా వాటర్ అయితే పోసుకున్నా నేను. దాని తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలి ఇందులో ఫ్లేవర్కి. సో వేసుకొని మంచిగా మరగనియాలి. చూడండి మసులుతుంది కదా, మంచిగా మసులుతున్న టైంలో ఈ రైస్కి బియ్యం అన్ని నీళ్ళన్నీ తీసేసి ఆ పొడి బియ్యం అంతా ఇందులో వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. పెద్ద మంట మీద ఒక 10 నిమిషాలలో ఉడికిపోతుంది అన్నం. 90% కుక్ అయితే సరిపోతుంది అన్నము. చూడండి 10 నిమిషాలలో అన్నము 90% కుక్ అయింది. సో ఇదైతే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ఒక వెడల్పు గిన్నె తీసుకుందాం. అందులో నేను చెప్పేది ఇది పర్ఫెక్ట్గా చూడండి. ఎట్లా అంటే అసలు అన్నం ఒక లేయర్ వేసుకొని దానిపైన ఒక లేయర్ కర్రీ, అసలు ఈ స్టైల్ ఒకసారి మీరు చేసి చూడండి. అసలు రెస్టారెంట్ స్టైల్, అసలు రెస్టారెంట్ జోలికి కూడా పోరు, హోటల్ జోలికే పోరు, అంత మంచిగా ఉంటుంది. కర్రీ వేసుకొని ఒక లేయర్ తర్వాత కర్రీ వేసుకొని అక్కడక్కడ దానిపైన పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, ఈ మనం కాజు వేపుకున్నాం కదా కాజు, దాని తర్వాత మరొక లేయర్ అన్నం, ఇట్లా లేయర్ లేయర్ బిర్యానీ అనమాట. అసలు ఎక్కడికక్కడ మనకు ప్రతి ఒక్క అన్నంలా ఎక్కడ అన్నం తీసినా కూడా ప్రతి ఒక్క దగ్గర నీకు కర్రీ ఫ్లేవరు, ఈ పన్నీర్ ముక్కలు అన్నీ వస్తుంటాయి. ఇట్లా గంటతో మనం ఎక్కడ తీసినా ప్రతి ఒక్క దగ్గర ఫ్లేవర్ తాకుతుంది అటాకైతే అన్నంలో. ఒక లేయర్ తర్వాత మళ్ళీ కర్రీ వేసుకున్నాం కదా, దానిపైన పుదీనా ఆకులు, మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర ఇదంతా వేసుకొని కొద్దిగంత కాజు కూడా వేసేసుకోవాలండి. అట్లా ఎందుకంటే ఎక్కడ అన్నం తీసినా కూడా ప్రతి ఒక్క ఐటెం వస్తుంది. అసలు ఎంత బాగుంటుంది అంటే అసలు మీరు ఒకసారి ట్రై చేసిందంటే ఇట్లనే చేసుకుంటారు. ఇక పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళన్నా, కొత్తగా వంట చేసిన వాళ్ళైనా ఎవరైనా పన్నీర్ బిర్యానీ ట్రై చేయండి. ఇట్లా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. సో దాని తర్వాత మొత్తం అన్నం అయిపోయింది కదా, దాని తర్వాత కొద్దిగా కొంచెం పులుసు మిగిలితే అది పైన వేసేసిన, దానిపైన కొద్దిగా పుదీనా కొత్తిమీర అయితే మళ్ళీ వేసుకుందాము. ఫ్రైడ్ ఆనియన్స్ అసలు స్పెషల్ అండి బిర్యానీకి. అది లేనిదే అసలు బిర్యానీ లేదన్నట్టు ఉంటుంది. ఈ విధంగానైతే వేసేసుకోవాలి. దాని తర్వాత మిగిలిన కాజు మొత్తం ఇందులో వేసేసుకోవాలి పైన లేయర్స్ లాగా. ఎంత మంచిగా అనిపిస్తుంది కదా, చూస్తేనే చేయాలనిపిస్తుంది అండి మీకు కూడా. ఇంకెందుకు ఆలస్యం, చేయండి మరి. సో నేను ఒక ఎల్లో ఫుడ్ కలర్ కంటే పాలల్లా, మీ గోరువెచ్చని పాలల్లో కొంచెం పసుపు వేసుకున్నా అండి నేను ఎల్లో కలర్ కోసము. ఈ విధంగా కలర్ కలర్గా మంచిగా కనిపిస్తుంది అని చెప్పి ఇలా వేసి అయితే మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని కొంచెం బరువు పెట్టుకొని పొయ్యి మీదనైతే పెట్టుకుందామండి. ఇప్పుడు దీన్ని కొంచెం ఒక 5 నిమిషాలు పెద్ద మంట పెట్టి దాని తర్వాత చిన్న మంట మీద 10 నిమిషాలు, 10 నిమిషాల తర్వాత చూస్తే వారేవా ఏమన్నా ఉన్నదా ఈ బిర్యానీ, ఎంత బాగున్నది కదా చూడ్డానికి. చూస్తేనే ఇంత మంచిగా ఉన్నది, తింటే ఎట్లున్నది అని అనుకుంటున్నారా? చాలా మస్తు ఉంటుంది, జబర్దస్త్ ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు ఇష్టపడతారు, పెద్దవాళ్ళు కూడా ఇష్టపడతారు. అందరికీ డిఫరెంట్ డిఫరెంట్గా తినాలనిపిస్తుంది. ఇట్లా కూడా మీరు ఒకసారి అయితే ట్రై చేయండి తప్పకుండా. మీరు ట్రై చేసి మీకు ఎట్లా కుదిరిందో కామెంట్ రూపకంగా నాకు తెలియజేయండి. సో కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మరింకి కొత్త కొత్త రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. మీరు పాత సబ్స్క్రైబర్స్ కూడా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం కొత్త వాళ్ళు, పాత వాళ్ళు, కొత్త వాళ్ళందరూ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైతే ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ షేర్ చేయండి. మీకు ఈ బిర్యానీ వీడియో నచ్చితే చూడండి, పొడి పొడి ఎంత మంచిగా అంటే అసలు తింటా అంటే లోపలికి జర్ర జర్ర పోతూనే ఉంటుంది, వేడి వేడి తినాలి. ఓకేనండి, ఇదండి నా వీడియో.